మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం కల్లంపల్లి నూతన గ్రామ పంచాయతీ కార్యాలయ నిర్మాణం నిమిత్తం సుధాకర్, చిరంజీవి అనే వ్యక్తులు ట్రాక్టర్ ద్వారా పరిసర ప్రాణహిత నదిలో నుండి ఇసుక తీసుకువస్తుండగా ఫారెస్ట్ అధికారులు ట్రాక్టర్ను ఆపి తమ దగ్గర ఇరవై వేల రూపాయలు తీసుకుని వదిలిపెట్టారని ఆరోపిస్తున్నారు.
రేంజ్ కృష్ణపల్లి రేంజ్కి వస్తుంది.
డబ్బులు ఎప్పుడా సార్? ఇరవై వేలు
దగ్గర దగ్గర పెట్టాను.
మా చిరంజీవి, నేను, మా లేబరు, మా ఒక విలేజ్ కోసం వర్షాకాలం వస్తే మాకు ఇసుక దొరకదని అందుబాటున మేము తీసుకుని పోతున్నాం. మరి ఆ డే మొత్తం ఒక రెండు ట్రిప్పులు కొట్టంగానే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి చూసిర్రు, మాట్లాడినరు, అంత చేసినా కూడా లాస్ట్కి వస్తే మరి వాళ్ళు మేము నైటు ట్రిప్పులు కొట్టంగా నైట్ ఒంటిగా ఒకటింటికి మరి మా ట్రాక్టర్ దగ్గరికి వచ్చి వాళ్ళు తాగి వచ్చి మా మమ్మల్ని ఇబ్బందిగా పెట్టి మమ్మలను మీకు మీ ట్రాక్టర్ని సీజ్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని బెదిరించి మరి మా అర్ధరాత్రి మాకు పైసలు కట్టాలి, లేకపోతే మేము సీజ్ చేస్తాం, అది చేస్తామని బెదిరించడం జరిగింది. కాబట్టి మాకు ఆ రోజు ఆ నైట్ మాకు ఎవరి దగ్గర డబ్బులు లేక మేము పెద్ద పరేషన్లో మేమున్నాం. మరి మాకు డబ్బులు ఇవ్వ ఇవ్వకపోతే మేము ట్రాక్టర్ను పట్టుకుని మేము రేంజ్ ఆఫీస్కి తీసుకెళ్తామని బెదిరించడం జరిగింది. మన అక్కడ నుంచి కల్లెంపల్లి విలేజ్ నుంచి మరి దాదాపుగా ముక్కుడుగూడెం విలేజ్ వరకు తీసుకురావడం జరిగింది ట్రాక్టర్ని, లోడ్ ట్రాక్టర్ని. మరి మేము మరి వాళ్ళ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోయి నైటు లేపి వాళ్ళని బతిమలాడి దండం దయ భక్తి అని చేసి ఆ ఇరవై వేలు తీసుకుని వచ్చి వాళ్ళకు ఫోన్పే ద్వారా కొట్టడం జరిగింది. ఇరవై వేల రూపాయలు కొట్టడం జరిగితే ఆ తర్వాత మా ట్రాక్టర్ని మాకు విడిచిపెట్టడం జరిగింది. అది మా ఈ రేవంత్ రెడ్డి కూడా ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ ఇసుక కూరల గురించి మాఫియా రైతులకు చక్కగా జరగాలి, వాళ్ళు చక్కగా చేసుకోవాలన్న ఉద్దేశంతో ఏ అధికారి కూడా ఎంఆర్ఓ ఆఫీసర్ కానీ ఎవరైనా కానీ అందరూ సహకరించారు తప్ప వీళ్ళు వాళ్ళకు మేము జంగల్ నుంచి తీసుకువచ్చినా కానీ మా తప్పు అనుకోవచ్చు. కానీ మేము ఒక మా చేనుల ద్వారా నుంచి మేము ఇంటికి అవసరం గురించి మేము తీసుకుని వస్తే వాళ్ళని బాగా హింసలు పెడుతున్నారు. ఎక్కువ అంటే మీకు లాఠీ చార్జీలు చేస్తాం, అది చేస్తామని లాఠీలు చూపెట్టడం ఎంతవరకు కరెక్టు మీరే ఆలోచించాలని మీకు మీ మీడియా మిత్రుల ద్వారా మాకు ఒక న్యాయం చేకూర్చాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం జరిగింది. మరి ఆ.
ఒకటింటికి ఫారెస్ట్ ఆఫీసర్లు మా కల్లంపల్లి గ్రామానికి వచ్చేసి మేము ఇసుక గ్రామ పంచాయతీ బిల్డింగ్కు కొడతా ఉంటే వాళ్ళు దౌర్జన్యం చేసి లాఠీలు తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేసి భయభ్రాంతులకు గురి చేసి మా దగ్గర డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నం చేసి డబ్బులు ఇవ్వకుంటే సీల్ చేస్తామనేసి అన్నారు. సీల్ చేస్తామనేసరికి భయంతో మేము డబ్బులు ఇరవై వేలు ఆ నైట్ బంగారం కుదబెట్టి ఆ నైట్ డబ్బులు ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. మేము అమ్ముకోవడానికో కాదు, మేము ఏం కాదు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ గురించి గ్రామ పంచాయతీ బిల్డింగ్ గురించి మేము ఇసుకని తీసుకెళ్తున్నాము.
ఒక బిజినెస్ కాదు.
ఎంఆర్ఓ గారిని మా సర్పంచ్ గారు కూడా అడిగారు. అడిగితే తీసుకెళ్ళమని చెప్పారు. ఆ సర్పంచ్ గారు నైట్ అందుబాటులో ఫోన్ అందుబాటులో లేకుండే వీళ్ళు వచ్చి దౌర్జన్యం చేసిర్రు. రాత్రి ఒంటి గంటకు బాగా తాగొచ్చి దౌర్జన్యం చేసిర్రు. పోచన్న గారని మళ్ళీ బేకో గారని ఇద్దరు వచ్చేసి వాళ్ళ బెటాలియన్ బెటాలియన్ తీసుకొచ్చేసి అంగడంగడి చేశారు. బాగా ఇబ్బందికి గురి చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారు. మా డబ్బులు మాకు ఇప్పించగలరని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాము. మా డబ్బులు మాకు ఇయ్యని క్షణంలో మేము ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మేము ఇసుక అమ్ముకోవడానికి కాదు, గ్రా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కోసమని మేము ఇసుక కొట్టడం జరుగుతుంది. దాని దానికి వాళ్ళు దౌర్జన్యం చేసి మేము ఫారెస్ట్ ఆఫీస్ ఫారెస్ట్ ఫారెస్ట్ నుండి కూడా తీసుకొచ్చింది కాదు, మలై పట్టా నుంచి తీసుకొచ్చింది ఇసుక, ప్రాణహిత నది నుండి తీసుకొస్తున్నాం. ఆ దానికి ఆందోళన, దానికి వాళ్ళు ట్రాక్టర్ని అంగడంగడి చేయడం, లేబర్ని అంగడంగడి చేయడం, వాళ్ళు తిట్టడం, వాళ్ళ నోటికి వచ్చినట్టు బాగా తాగి ఎట్లా పడితే.